వైసీపీ నాటి మద్యం కుంభకోణంలో తవ్వే కొద్దీ ట్విస్టులు బయటపడుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు ఈ స్కామ్లో జగన్కు అత్యంత సన్నిహితులైన వారి పాత్ర బయటపడగా ఆయన సోదరుడు అనిల్ రెడ్డికి కూడా భాగస్వామ్యం ఉందని సిట్ తాజాగా గుర్తించింది. అనిల్ రెడ్డి ద్వారానే జగన్కు ముడుపుల సొమ్ము చేరినట్లు తేల్చింది. ఈ ప్రక్రియలో కీలకంగా వ్యవహరించిన అనిల్ రెడ్డి పీఏ దేవరాజుని సిట్ అధికారులు మూడు రోజులుగా విచారిస్తున్నారు.
మద్యం కేసులో జగన్ పెదనాన్న వైఎస్ జార్జిరెడ్డి రెండో కుమారుడు అనిల్ రెడ్డి ప్రమేయం పాత్రపై సిట్కు కీలక ఆధారాలు లభ్యమయ్యాయి. మద్యం సరఫరా కంపెనీలు, డిస్టిలరీల నుంచి ప్రధాన నిందితుడు రాజ్ రెడ్డి ప్రతి నెల యాభై నుంచి అరవై కోట్ల మేర ముడుపులు వసూలు చేసి అనిల్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, ఎంపీ మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి ద్వారా నాటి సీఎం జగన్ కి చేర్చేవారని ఇప్పటికే సిట్ దర్యాప్తులో తేలింది. రిమాండ్ రిపోర్టుల్లోనూ సిట్ ఈ అంశాన్ని ప్రస్తావించింది. ఈ నేపథ్యంలో కెసిరెడ్డి నుంచి అనిల్ రెడ్డికి ముడుపుల సొమ్ము ఎలా చేరింది, ఎవరెవరి ద్వారా వెళ్లింది, అక్కడి నుంచి ఎక్కడెక్కడికి తరలింది, అంతిమంగా ఎక్కడికి చేరింది అనే కోణాల్లో దర్యాప్తు చేస్తున్న సిట్ ఈ వ్యవహారంలో అనిల్ రెడ్డి పిఏ దేవరాజు కీలకంగా వ్యవహరించినట్లు గుర్తించింది. ఈ కేసు నిందితులందరితోనూ అతను నిరంతరం సంప్రదింపుల్లో ఉన్నట్లు తేల్చింది. దేవరాజుది చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం. మూడు రోజులుగా సిట్ అధికారులు దేవరాజును విచారిస్తున్నారు. తనకేమీ తెలియదని, కేసుతో సంబంధం లేదని ఆయన సమాధానమిచ్చినట్లు సమాచారం. సాంకేతిక ఆధారాలు చూపించి ప్రశ్నించడంతో నీళ్లు నమిలినట్లు తెలిసిందే. దేవరాజు వాంగ్మూలాన్ని సిట్ అధికారులు నమోదు చేసుకున్నారు. అనిల్ రెడ్డి జగన్ కు వరుసకు సోదరుడు మాత్రమే కాదు, అత్యంత సన్నిహితుడు కూడా. చెన్నైలో ఉంటున్న అనిల్ రెడ్డి జగన్ తరఫున వివిధ ఆర్థిక వ్యవహారాలు చక్కబెడుతుంటారనే ప్రచారం ఉంది. గతంలో ఆఫ్రికాలో మద్యం వ్యాపారం నిర్వహించేవారు. వైసీపీ హయాం నాటి ఇసుక కుంభకోణంలోనూ అనిల్ రెడ్డి ప్రమేయంపై ఫిర్యాదులున్నాయి. జేసీకేసీ ప్రతిమ సంస్థలను ముందుపెట్టి ఆయనే ఇసుక దందా నిర్వహించారనే ఆరోపణలున్నాయి. గత ఎన్నికల కోసం వైసీపీ తరఫున పెద్ద ఎత్తున సర్వేలు చేయించి అభ్యర్థులకు నగదు అందించారన్న ఫిర్యాదులున్నాయి. మద్యం ముడుపుల సొమ్మే ఇలా తరలించారని సిట్ అనుమానిస్తోంది.